మార్చినయా మనయేనా అసలియా కాదా అని గుర్తుపట్టాలంటే టైం పడుతుంది. ఆ టైంని కరెక్ట్గా క్యాచ్ చేస్తున్నారు ఇసుంటి దొంగలు. ఇది మొన్న దంతేరాస్ ముందు నాడు ఢిల్లీలో జరిగింది. అయితే నిన్న నాలుగు రోజులైనాక బయటపడ్డదట. ఇక సేమ్ అసంటి దొంగతనమే హర్యానా రాష్ట్రం గుర్గావ్ కాడ కూడా అయింది అంతకు ముందు రోజే. ఆహా, ఇంత షార్ప్ ఉన్నారా అమ్మ, తలకాయ తిప్పే లోపల లటుక్కున లేపేసింది పొల్ల. గుర్గావ్ సిటీలున్న అనుశ్రీ జ్యువెలరీ షాప్లా మొన్న పదిహేడో తారీఖు నాడైంది. ఇది ఇంకో దొంగ బ్యాచ్ అన్నట్టు. ఈ ఎట్లయినా నగల షాపుల దొంగతనాల వార్తే కాబట్టి పనిలే పని. పాత పద్ధతిలో నెక్లెస్ డబ్బాకు డబ్బానే లేపించిన గీ ముచ్చట కూడా చూసేర్రిగా. అమ్మ, ఒకదాని మీద ఇంకోటి పెట్టినట్టు చేసి ఏకంగా డబ్బాకు డబ్బానే లేపి లోపటేసుకుంది పెద్దమ్మ. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బులంద్షహర్లో మొన్న వారం కింద అయింది ఈ దొంగతనం. కండ్ల ముంగట్నే కొట్టేసిందంటే ఎంత కిలాడీ లేడో చూడిగా.